దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. నీతిగా జీవించాలి, యథార్థంగా బ్రతకాలి, పరిశుద్ధంగా బ్రతకాలి. కొంతమంది ఏ లేకపోయినా గొప్పలు అవుతున్నారు, ఇది ఒకటండి. కొంతమంది నీతి లేకపోయినా, యథార్థత లేకపోయినా, పరిశుద్ధత లేకపోయినా, పవిత్రంగా లేకపోయినా మరి డబ్బు వచ్చి పడిపోతా ఉంది. ఎలాగంటారా? ఈ డబ్బుకి దేవుడే అవసరం, కృష్ణుడు కూడా చేస్తాడు. నీకు అన్నీ ఇచ్చాను కదా, నీకు డబ్బు ఇచ్చాను, కారు ఇచ్చాను, బంగ్లా ఇచ్చాను, ఓ బ్రతుకో. ఆ యేసే దగ్గర మాత్రం వెళ్ళొద్దు. ఎక్కడికి వెళ్ళొద్దట? నువ్వు అక్కడ మాత్రం వెళ్ళొద్దు. అందుకే లోకంలో ఉన్న వాళ్ళు గొప్పలు అవుతున్నారు. ఎందుకు చెప్పమంటారా? దుష్టుడు అలాగ వాళ్ళు ఏం చేస్తాడంటే హెచ్చించేస్తాడు. ఎందుకో తెలుసా? నీకు ఏం కొరవ ఉంది ఆయన దగ్గరికి వెళ్ళడానికి? అర్థమైంది నీకు? నీకు ఏదైనా కరువుగా ఉంటేనే కదా ఆ దేవుడి దగ్గరికి వెళ్ళాలి. నా దగ్గరికి వచ్చి దురాత్మ అన్నది, నీకు ఏం కరువు అని యేసయ్యని ప్రార్థిస్తున్నావు, నీకు ఏం కావాలని యేసయ్యని ప్రార్థిస్తున్నావు, వదిలే. ఇక్కడ నుంచి ఆ ప్రార్థన వదిలే. ఫస్ట్ టైం నేను ప్రార్థన చేసిన ఫస్ట్ టైం ఏమన్నాడు? నీకు ఏం కొదువు ఉంది? తాగడానికి బీర్ ఇచ్చాను, కాల్చడానికి సిగరెట్లు ఇచ్చాను. నిజం చెప్తున్నానండి, అన్నదే నిజం చెప్తున్నా. ముఖంలో ముఖం పెట్టి మాట్లాడింది. నా సాక్ష్యంలో కూడా ఉంటుంది, కావాలంటే చూసుకోండి. ముఖంలో ముఖం పెట్టి మాట్లాడింది. కాల్చడానికి సిగరెట్ ఇచ్చాను, తాగడానికి బీర్ ఇచ్చాను, తిరగడానికి అమ్మాయిలు ఇచ్చాను, కావాల్సిన డబ్బు ఇచ్చాను, ఇప్పుడు ఆ యేసే కావాలా నీకు అన్నాడు. అంటే వాడికి ఏం మాట్లాడతాను? ఫస్ట్ టైం ఏం తెలుస్తుంది? తెలియలే నాకేమి. అప్పుడు ఈ లోపు ఈ చెమటంత మొత్తం ఇది సలెత్తిపోయిన మనిషి నా మొత్తం నీరు గారేసింది ఒళ్ళంతా. వెంబడే లేచాను, ఏం సమాధానం చెప్పాలో అర్థం అవ్వలేదు. ఆ తర్వాత మళ్ళీ రెండోసారి మోకరించాను. మళ్ళీ రెండోసారి మోకరించి మళ్ళీ యేసయ్యా నువ్వు దేవుడు అంట, నువ్వు రక్షకుడు అంట, నా బ్రతుకు ఇలా ఉండిపోయింది ప్రభా, నా జీవితాన్ని మార్చుకోవాలనుకుంటున్నాను, నీ వాక్యాన్ని విన్నాను ప్రభా, నీ వాక్యం ప్రకారం జీవించాలనుకుంటున్నాను అంటే మళ్ళీ వచ్చి అంటాడు. ఈసారి గోడలోంచి వచ్చాడు. గోడలోంచి వచ్చి నేను డైరెక్ట్గా చూశాను, ఒక నల్ల మబ్బు డైరెక్ట్ నాతో మాట్లాడుతూ ఉంది. మాట్లాడుతూ ఉంటే ఇప్పటికే మాట అంటే నా ఒళ్ళు జలదరింతుంది. నేను చూశాను కాబట్టి అనుభవించిన వాడు తెలుస్తుంది. అవునా? అనుభవించి నీ డైరెక్ట్గా చూశాను. ఆ నల్ల బొమ్మ అంటుంది, మళ్ళీ ఇంకోసారి ప్రార్థన చేస్తే నీ దగ్గర నేను రాను, నీ దగ్గర నీకు ఇచ్చినవన్నీ తీసేసుకుంటాను, అది కావాలా? హల్లెలూయా, హల్లెలూయా. అక్కడి నుంచి ఒక్కొక్కటి విడిచిపెట్టిన ఆ రాత్రి ప్రభు నాతో మాట్లాడాడు. ఆమేన్, ఆమేన్. అందుకే లోకంలో ఉన్న వాళ్ళు గొప్పలు అవుతారు. ఎలాగవుతారు తెలుసా? నీకు కారు ఇచ్చాను అడిగినప్పుడు, నీకు బంగ్లా ఇచ్చాను అడిగినప్పుడు, పెద్ద విల్లా ఇచ్చాను నీకు అడిగినప్పుడు, ఆ స్విమ్మింగ్ పూల్లోని తానం చేయాలంటే స్విమ్మింగ్ పూల్ కూడా ఇచ్చాను.
నిజం చెప్తున్నానండి, సాతాను గడు హెచ్చించరనుకున్నారా? ఏదైనా చేయగలడు. ఈ లోకం ఆడిది. హల్లెలూయా.
హల్లెలూయా.
వాడు హెచ్చిస్తాడు. అప్పుడు హెచ్చించిన వాడిని ప్రభు దగ్గర రానంటే ఏమంటాడు? ఏమంటాడు?
నాకు అన్నీ ఉన్నాయి, నాకేం కష్టం?
అది ఆ టైప్ ఆఫ్లో ఉంటాడు కాబట్టి వాడికి తెలుసు, ఏదైనా కష్టం వస్తేనే కదా ఏసై గుర్తు వస్తాడు, అవునా కదా?
అవును.
ఏసై గుర్తుకు రాలేదు అంటే వాళ్ళ దగ్గర ఎవరున్నట్టు?
సాతాను.
సాతానుగాడు. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి లోకంలో ఉన్న వాళ్ళు గొప్పలు అవుతూ ఉంటారు. కానీ దేవుడు నమ్ముకున్న వాళ్ళు ఎందుకు భేదాలుగా ఉంటారో తెలుసా? ఇది కూడా చెప్పు. దేవుడు నమ్ముకున్న వాళ్ళు ఎందుకు భేదాలుగా ఉంటారంటే వాక్యం చెబుతుంది. వాక్యం ఏం చెబుతుంది? నిన్ను వలే నీ పొరుగు వాడిని ప్రేమించు. అది చెయ్యమా? చేస్తామా? నోటితోని అబద్ధాలు మాట్లాడదు. చేస్తామా? చెయ్యం. చేస్తామా? చెయ్యం. తర్వాత భర్తని ప్రేమగా చూసుకో. చేస్తామా? చెయ్యం. ఏది పలకొద్దంతం అదే పలుకుతావు, ఏది చెయ్యొద్దంతం అదే చేస్తావు. అలాంటప్పుడు నువ్వు ఎందుకు హెచ్చించబడవంటే ఇదే కారణం. చిన్న చిన్న విషయాలు అనుకుంటాం కానీ ఆ చిన్నదే కన్నం చిన్నదే మొత్తం సొక్క అందాన్ని పోతుంది. పొరపాటు చిన్నదే జీవితాన్ని ఏం చేస్తుంది? అది చెదపురుగు చాలా చిన్నదే, లోపల చెదపెట్టేస్తుంది. ఏంటనుకున్నా? హల్లెలూయా.
హల్లెలూయా.
గుర్తు పెట్టుకో. కానీ బైబిల్ ఏ విధంగా చెబుతుందో ఆ విధంగా నువ్వు నడిస్తే గనక కనబడలేనటువంటి ఆశీర్వాదం నీ మీద కుమ్మరించబడుతుంది. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది కనిపించదు ఈ ఆశీర్వాదం, కనబడలేని విధంగా ఇస్తుంది దేవుడు నీకు.
హల్లెలూయా.
నువ్వు ఇచ్చిన కానుక కనబడకూడదు అంటాడు. కొంతమంది ఎలాగెత్తారు తెలుసా? పాస్టర్ గారు ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అంటే నేను ఎంత ఇస్తున్నానో పక్కోడు చూడాలి, కళ్ళు శుభ్రంగా వస్తాయి. మా ఎలాగున్నా సరే ఆ దయానికి ఎలాగైపోతుంది. అంటే ఇవి 100 రూపాయలు ఇస్తుంది, ఈవిడ 500 ఇస్తుంది, ఈవిడ 10,000 ఇస్తుంది, తెలియాలా? అందుకే కొంతమంది సేవకులు ఏం చేస్తారు తెలుసా? కవర్స్ పెడతారు, కవర్లోనే వేయండి అంటారు. అది 10 రూపాయలు అవనే అందరు నోటు పెట్టి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకే నీ చెప్పింది ఏంటంటే కనబడవాలి, మనుషులు కనబడాలని నువ్వేం చేయకు, దేవుడికి కనబడాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
రహస్యమందున్న చూచి నీ తండ్రి రహస్యముగానే ఆయన వెతకాలి. ఆమేన్.
ఆమేన్.
కొన్నిసార్లు మనం కూడా ఏం చేస్తామంటే ఏదో దేవుడికి ఇచ్చేది మనం కనబడాలని గొప్పలకి చేస్తూ ఉంటాం. గొప్పలు పడకు, అప్పుల పాలు తిప్పల పాలు అయిపోతాం.
గొప్పలకి వెళ్తే అప్పులు తిప్పలు తప్పు. హల్లెలూయా, హల్లెలూయా. గొప్పలేదు. ఆమేన్, హల్లెలూయా. ఆశీర్వదించబడండి, దీవించబడండి. కొంతమంది మందిరానికి వస్తారు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు వచ్చినా ఇలా కర్ర పట్టుకొని వస్తుంది. ఏమ్మా నీ పరిస్థితి ఎలాగుందంటే, యేసే చాలా గొప్పోడు, కానీ మనం చేసే పని బాగా. ఈరోజు క్రైస్తవుడు ఉన్నతమైన స్థాయిలో ఉండకపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? క్రైస్తవుడు ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళకపోవడానికి గల కారణం తెలుసా? కొంతమంది వెళ్ళలేరు, అందరూ కాదు, కొంతమంది వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే ఏంటో తెలుసా? వారు దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా పట్టించుకోరు. పట్టించుకుంటారా? వాక్యం ఏం చెప్తుంది దాని ప్రకారం వింటారా? సేవకుడే చెప్పిన మాట వింటారు, ఇంక వాక్యం చెప్పిన మాట ఏమంటారు? ఏరా, సేవకుడు చెప్పిన మాట వినం మనం. మరి వాక్యం చెప్పినట్టు ఏమంత అంటే, ఏమ్మా అలా చేసామంటే ఇక ఏమనాలో తెలియక ఇంకో వంకొట్టుకుంటారు, దాన్ని కప్పుపుచ్చడానికి ఇంకో వంకొట్టుకుంటారు. అబద్ధాల మీద అబద్ధాలు, అబద్ధం మీద అబద్ధాలు ఇలా పట్టుకొని వస్తుంటే ఇంకా సేవకుడు ఏడు చేస్తే దేవుడు నేను క్షమించు ఇంకా కూర్చో అంతే అంతే. మరి మనమేం చేయగలం? హల్లెలూయా. ఆశీర్వదించబడకపోవడానికి కారణం నీవే, ఆశీర్వదించబడటానికి కారణం కూడా నీవే. హల్లెలూయా. ఆశీర్వదించబడాలి, మీరు దీవించబడాలి అన్న దేవుడు చెప్తున్న మాట తెలుసా? ఈ రోజు నీకు ఏం లేకపోవచ్చు, ఏమి కలగకపోవచ్చు, ఈ నీవే కాదు, ఈ సంఘంలో ఉన్న ప్రతి బిడ్డతో దేవుడు చెప్తున్నాడు, నీ దగ్గర ఏమి లేకపోవచ్చు, కానీ ఒక దినం వస్తుంది, ఒక గడి వస్తుంది, ఒక రోజు వస్తుంది, నిన్ను చూసి నవ్వేవారు, నిన్ను చూసి హేళన చేసేవారు, నిన్ను చూసి నిందించేవారు ఎదుట ఎదుట దేవుడు నిన్ను గొప్ప చేయబోతాడు. ఖచ్చితంగా ఆ దినం రాబోతా ఉంది. దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా పఠించండి. దాని కొరకు వేగిరమే లేవాలి, వేగిరమే దేవుని వెతకాలి. దేవుని వెతుకుతూ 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 ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు ప్రభునికి ప్రత్యక్షమై మానడు. హల్లెలూయా. నీ దరిద్రత ఎలాగుంటుంది అనుకుంటున్నావేమో, నీ జీవితం ఎలాగుంటుంది అనుకుంటున్నావేమో, నీ భవిష్యత్తు ఎలాగుంటుంది అనుకుంటున్నావేమో. కొంతమంది అనుకుంటారు అలా క్షీణించిపోయి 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 అలా కింద పడిపోతారు. ఇది అవసరం లేదు నీకు, ఇది అవసరం లేదు, ధైర్యంగా ఉండు. నా ప్రభు నాతో చెప్పాడు, ఎప్పటికైనా నువ్వు గొప్పవాడు అవుతావు. నా దేవుడు నాతో నా పరిచర్యకు వచ్చిన తర్వాత దేవుడు ఒకటే చెప్పాడు, దేవుడు ఒకటే చెప్పాడు, నీ పరిచర్య నేను దీవిస్తా, నీ పరిచర్య నేను ఆశీర్వదిస్తా, నీ పరిచర్యని గొప్పగా చేస్తా, నువ్వు గొప్ప దీవెనకరంగా ఉంటావు, గొప్ప ఆశీర్వాదకరంగా ఉంటావు. ఏ స్థాయిలో ఉంటాడు కూడా దేవుడు నాకు చూపించాడు. కానీ సంవత్సరాలు పట్టవచ్చు, కానీ యేసయ్య నీ మాట తప్పిపోడు. అప్పుడు దాకా నేను తప్పిపోకుండా ఉంటే ఖచ్చితంగా ఆ స్థితిని నేను చూస్తాను. ఆమేన్.
హల్లెలూయా. ఆ నిరీక్షణ నీలో ఉండాలి, ఆ ఓపిక నీలో ఉండాలి. ఆదాము అవ్వలతో దేవుడు చెప్పాడు, మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, ఆశీర్వదించబడండి, ఆశీర్వదించకర్తలుగా మిమ్మల్ని పిలిచాను, ఆశీర్వదించబడండి అని చెప్పాడు. ఆశీర్వదించాడు దేవుడు. ఆశీర్వదించాడు లేదా? మరి మీరు మందిరానికి వచ్చిన మిమ్మల్ని ఎందుకు దేవుడు ఆశీర్వదించడు? మిమ్మల్ని ఎందుకు దేవుడు దీవించడు? మిమ్మల్ని ఎందుకు ఫలింప చేయడు? ఫలింప చేస్తాడు. వస్తుంది టైము. చూడండి యోహాను సువార్త, యోహాను సువార్త. అవకాశాన్ని వినియోగించుకుంటే ఖచ్చితంగా ఆశీర్వాదానికి కర్తగా నువ్వు మార్చబడతావు. యోహాను సువార్త 15 అధ్యాయము, 15వ అధ్యాయము 8వ వచనం ఒకసారి చదువుకుందాం.
మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులగుదురు. తండ్రి నన్ను ఎలాగు ప్రేమించెనో నేనును మిమ్మును అలాగు ప్రేమించితిని. నా ప్రేమ యందు నిలిచి ఉండుడి. నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొని ఎడల నా ప్రేమ యందు నిలిచి ఉందురు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇక్కడ 8వ వచనంలో మనం చూసుకుంటే అక్కడ ఏమని చెప్తున్నాడు దేవుడు?
బహుగా ఫలించు.
మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి నామము మహిమపరచబడును.
మహిమపరచు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చెప్తున్నాడు ఈయన? దేవాది దేవుడు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్న మాట ఏంటో తెలుసా? మీరు ఫలిస్తేలట తండ్రి యొక్క నామం మహిమపరచబడు. చెప్పాను కదా, మీరు బాధపడితే మీకంటే ఎక్కువ బాధ దేవుడు అనుభవిస్తాడు. మీరు సంతోషిస్తే మీకంటే ఎక్కువ సంతోషాన్ని దేవుడు అనుభవిస్తాడు. అందుకే ఆయన మహిమపరచబడతాడు. మనల్ని బట్టి ఆయన మహిమపరచబడాలి తప్ప మనల్ని బట్టి ఆయన ఎప్పుడు కృంగిపోకూడదు.
హల్లెలూయా.
అవకాశం గుర్తుపెట్టుకో, అవకాశం నీకు ఎటువంటి మార్పును తీసుకొస్తుందంటే, చాలామంది జీవితాల్లో ఏమీ లేకపోయిన పరిస్థితుల్లో, ఒక్కొక్క సందర్భంలో ఏమీ లేని పరిస్థితుల్లో, చాలా భేదకరమైన పరిస్థితుల్లో నా కళ్ళ ముందు ఎంతోమంది బేదలుగా ఉండి తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్టలు లేక, ఉండటానికి నివాసాలు లేక చాలా దీన పరిస్థితుల్లో భర్తలు పెళ్ళిళ్ళు చేసుకొని వారి భర్తల దగ్గరికి వెళ్ళి హ్యాపీగా ఈరోజు రాజాగా బ్రతుకుతూ ఉన్నారు. అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు పట్టుకున్నారు. అలాగే మన జీవితాల్లో అవకాశాలు వచ్చినప్పుడు దాన్ని ఏం చేసుకోవాలి?
పట్టుకోవాలి.
వినియోగించుకోవాలి. ఇలాగే చెప్తారు పాస్టర్ గారు, ఇలాగే చెప్తారు అనుకున్నావా? నీ భ్రమ. నిన్నెవడో మార్చలేడు ప్రపంచంలో, నిన్నెవడో మార్చలేడు.
మార్చలేదు.
ఎందుకంటే మీరు ఫలించుట వల్ల తండ్రి యొక్క నామం మహింపరచబడాలి. మీరు ఫలించాలి, అభివృద్ధి చెందాలి, ఆశీర్వదించబడాలి. ఎటువంటి శాపానికి మీరు గురి కాకుండా దేవుడు మిమ్మల్ని ఎల్లవెల్లా కాపాడుతాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కొన్ని సందర్భాల్లో కూడా ఆశీర్వదించబడటానికి దేవుడు చెప్తుంటాడు, వద్దు నాన్న ఫలానా పని ఒకసారి ఒక వ్యక్తి నాకు ఫోన్ చేశాడు. ఒక వ్యక్తి నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఆయన అన్నాడు, అయ్యా నాకు 20 లక్షల అప్పు ఉంది, నాకు 20 లక్షల అప్పు ఉంది, అప్పు నిమిత్తమే ప్రార్థన చేయండి అన్నాడు. ఆయన ఏమని అడిగాడు తెలుసా? అప్పు నిమిత్తం నేను ప్రార్థన చేస్తాను, కానీ నీవు కూడా నీ మనసు మార్చుకోవాలి, నీ బుద్ధి మార్చుకోవాలి, నీ యొక్క ఆలోచన మార్చుకోవాలి, నీ పరిస్థితిని మార్చుకోవాలి, నీ స్థితిగతులు మార్చుకోవాలి, నేను ఖచ్చితంగా ప్రార్థన చేస్తాను అని చెప్పాను. చెప్పినప్పుడు ఆయన ఎటువంటి మోసంలో ఉన్నాడంటే 20, 30 లక్షలు పెట్టి డైరీ ఫామ్ ఓపెన్ చేశాడట. ఓపెన్ చేస్తే లక్షల రూపాయల ఆదాయం వచ్చేసిందట. ఏమట? లక్షల రూపాయల ఆదాయం వచ్చేదట. లక్షల రూపాయల ఆదాయం వస్తుంటే నాకు తిరిగిలేదు, నా జీవితానికి ఇంకా తిరిగిలేదు, హ్యాపీగా బ్రతుకుతున్నా, హ్యాపీగా ఉన్నా, సుఖంగా ఉన్నా అనుకొని ఏం చేసేవాడంటే తెలుసా? బెట్టింగ్ యాప్లకి గురైపోయాడట. బెట్టింగ్ యాప్లకి కాకుండా స్త్రీలతోని వ్యభిచారం చేసేవాడట, సిగరెట్లు తాగేవాడట, మందు తాగేవాడట, చాలా అల్లకల్లోలంగా. ఎందుకంటే ఎదురు లేదు, చెప్పేవాళ్ళు లేరు. ఒకే ఒక తల్లి, తండ్రి లేడు, కుటుంబం ఎవరు లేరు. అయితే చాలా దినాలు అలా బ్రతుకుతూ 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 ఉంటే వచ్చిన డబ్బు ఏం చేసేదాడు తెలుసా? అలాగా ఆ బెట్టింగ్ యాప్లకే పెట్టేవాడట. బెట్టింగ్ యాప్లకే పెడితే ఆ బెట్టింగ్ యాప్ల మీద బోల్డు డబ్బు సంపాదించడం, బోల్డు డబ్బు పోగొట్టేసుకోవడం. లాస్ట్కి ఏ పరిస్థితులు వచ్చాడంటే దిక్కులేని పరిస్థితి, దీనమైన పరిస్థితి. ఒకరోజు నాకు ఫోన్ చేసి నా సాక్ష్యం చూసి అంటున్నాడు, అన్నా చాలా లక్షలాది కోట్లాది రూపాయల వరకు కూడా నా వ్యాపారం వెళ్ళిపోయింది. ఆ రోజు నాకు తిరిగి లేదనుకున్నా, నాకు డబ్బు ఉంది నాకు పర్వాలేదు అనుకున్నా, నా దగ్గర ధనం ఉంది నాకు పర్వాలేదు అనుకున్నా, నా దగ్గర పలుకుబడి ఉంది నాకు పర్వాలేదు అనుకున్నా, నేను కారులో తిరుగుతున్నా నాకు పర్వాలేదు లేదనుకున్నా. కానీ అన్నా ఈరోజు 20 లక్షల అప్పుతో తినడానికి తిండి లేని పరిస్థితిలో ఉన్నాను అన్నాడు. అప్పుడు నేను అన్నాను, యేసయ్య అంటే తెలుసా నీకు? పరిచయం చేయాలా అంటే లేదన్నా, నేను ఆల్రెడీ యేసయ్య దగ్గరే ఉన్నాను కాబట్టి నీ మాట నీ జీవితమే నా జీవితం. ఏమంటున్నాడు? నీ జీవితంలో సాక్ష్యం ఏదైతే చెప్పావో అదే విధంగా నా జీవితం ఉంది. అయితే అన్నా నా కొరకు ప్రార్థన చేయవా అని అడిగాడు. తమ్ముడు ఖచ్చితంగా ప్రార్థన చేస్తాను. ఒక్కొక్క రోజు రోజు 3 సార్లు ఫోన్ చేసేవాడు, డైలీ మాట్లాడేవాడు. ఈ కాళ్ళు అనుకోనా, చేతులు అనుకోవద్దనా, అన్నా నా కొరకు ప్రార్థన చేయనా, అన్నా నా గురించి ఏం వాక్యాన్ని చెప్పానా, అయినా నేను ఏదో నేర్చుకోవాలనుకుంటున్నానన్నా, అన్నా నేను దేవుళ్ళ బలపడాలనుకుంటున్నాను. ఇలాంటి వ్యక్తి కొన్ని రోజులకి ఫోన్ కట్ చేసాడు.
అందరిలా నేను చేయనన్నా, నిన్ను సభలు పెడతానన్నా, నేను పిలిచి. ఏమన్నాడా? నిన్ను పిలిచి నేను సభలు పెడతానన్నా, ఎందుకంటే నువ్వు నా జీవితంలో దేవుడిచ్చిన ఒక గిఫ్ట్ అన్నాడు. ఈరోజు ఫోనే చేయలేదు. ఒకరోజు మెసేజ్ పెట్టాను, నేను డైలీ వాగ్దానం పంపిస్తాను ఆయనకి. ఒకరోజు మెసేజ్ పెట్టి, అన్న ఎలాగున్నారు అని అడిగాడు. ఒకప్పుడు ఫోన్లో మాట్లాడేది ఇప్పుడు మెసేజ్ దగ్గరికి వచ్చిందా అంటే, ఖాళీ లేదన్నా అంటున్నాడు. ఖాళీ లేదన్నా అంటున్నాడు. దేవుడు తను ఏం చేశాడు? ఆశీర్వదించాడు. ఆమేన్. దేవుడు తను ఏం చేశాడు? ఆశీర్వదించాడు. పోయింది లక్షలాది రూపాయలు. దేవుడు తిరిగి ఇవ్వలేక కాదు, ఇస్తాడు. ఇచ్చేవాడే దేవుడు. ఇచ్చుండొచ్చు, మనల్ని మర్చిపోయాడు. కానీ ఒకరోజు లెక్క అప్పగించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది కదా, వస్తుందా రాదా? అవకాశం ఏం చేసుకున్నాడు ఆయన? వినియోగించుకున్నాడు. వినియోగించుకున్నాడు. దేవుడు నీకు అవకాశాలు ఇచ్చినప్పుడు దాన్ని నువ్వేం చేసుకోవాలో తెలుసా? వినియోగించుకోవాలి. నువ్వు ఫలించాలంటే, అభివృద్ధి చెందాలంటే, ఆశీర్వదించబడాలంటే నీ అవకాశాన్ని నువ్వు వినియోగించుకోవాలి. లేకపోతే నీ జీవితం నీ కళ్ళ ముందే స్మాష్ అయిపోతుంది. నీ కళ్ళ ముందే నీ జీవితము పాడైపోద్ది. నీ కళ్ళ ముందే నీ జీవితము నాశనం అయిపోద్ది. ఆ రోజు అందరినీ చూసి దుఃఖపడడం తప్ప ఏమీ కూడా చేత కాదు. ఆ రోజు ఏమీ చేత కాదు. ఎందుకో తెలుసా? అవకాశం వచ్చింది నీ దగ్గరికి, అవకాశం నీ దగ్గరికి వచ్చి నిన్ను అడుగుతూ ఉన్నప్పుడు నువ్వెందుకు వద్దంటున్నావు, నువ్వెందుకు త్రోసేసుకుంటున్నావు అంటే దానికి లెక్క జవాబు ఏమీ ఉండదు. కానీ ఆ రోజు గుర్తు వస్తుంది, ఆ రోజు గుర్తు వస్తుంది. ఆ రోజు గుర్తు వచ్చినప్పుడు ఎలాగుంటుంది తెలుసా? ఏనా ఎందుకు మిస్ చేసుకున్నాను? ఏడ్చినా సుఖం ఉండదు, సంతోషం ఉండదు. కానీ బిడ్డా చెప్తున్నా, నువ్వు ఫలించుట వలన యేసయ్య నామం మహిమపరచబడును. నువ్వు ఈ విధంగా ఉండాలని దేవుని చిత్తం కాదు, ఈ విధంగా జీవించాలని దేవుని చిత్తం కాదు, ఈ విధంగా బ్రతకాలని దేవుని చిత్తం కాదు, ఈ విధంగా నడవాలని దేవుని చిత్తం కాదు, ఈ విధంగా ఉండాలని దేవుని చిత్తం కాదు. కానీ నువ్వు ఫలించాలనేది, అభివృద్ధి చెందాలనేది, ఆశీర్వదించబడాలనేదే దేవుని చిత్తము. అంతే. నువ్వు గొప్పోడు కావాలి, గొప్పదానివి కావాలి, మంచి స్థాయిలో ఉండాలి, ఘనమైన స్థాయిలో ఉండాలి. అప్పుడు ఆయన చూసి సంతోషిస్తాడు. ఆమేన్. దేవుడి మాటలు దీవించును గాక, దేవుడి మాటలు ఆశీర్వదించును గాక. ఆమేన్.